ఈ మధ్యనే ట్రిపుల్ ఆర్ సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న mega power star Ram Charan త్వరలోనే శంకర్ డైరెక్షన్లో ఒక సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. తాజా సమాచారం ప్రకారం రామ్ చరణ్ తాజాగా స్టార్ డైరెక్టర్ లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో ఒక సినిమా చేసేందుకు సైన్ చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. విక్రమ్ సినిమా సూపర్ హిట్ కావడంతో మెగాస్టార్ చిరంజీవి కూడా లోకేష్ కనగరాజ్ను మెచ్చుకుంటూ ఒక ట్వీట్ చేశారు. ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి రామ్ చరణ్ కోసం స్వయంగా లోకేష్ కనగరాజ్ ని లైన్లో పెట్టినట్లు తెలుస్తోంది. మరోవైపు కేజీఎఫ్ ఫేమ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో కూడా రామ్ చరణ్ ఒక సినిమా చేయబోతున్నారు. ఇలా వరుసగా స్టార్ డైరెక్టర్లతో భారీ ప్రాజెక్టులను తన లైన్లో ఉంచుకున్నారు రామ్ చరణ్. ఈ సినిమాల కోసం అభిమానులు కూడా చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇలా దాదాపు అందరు స్టార్ డైరెక్టర్లు రామ్ చరణ్తో సినిమాలు చేయబోతున్నారు. తన తదుపరి సినిమాలతో మిగతా స్టార్ హీరోలు కుళ్ళుకునేలా చేస్తున్నారు చెర్రీ. కొందరేమో చిరంజీవి కావాలనే రామ్ చరణ్ కెరియర్ కోసం ఇలా స్టార్ డైరెక్టర్లను రంగంలోకి దింపుతున్నట్లు చెబుతుండగా, మరికొందరు మాత్రం రామ్ చరణ్ ఇప్పటికే స్టార్ హీరో అని, తన రేంజ్కి తగ్గట్లుగానే స్టార్ డైరెక్టర్లతో సినిమాలు చేస్తున్నారని అంటున్నారు.